Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు దావీదు గురించి మనం మాట్లాడుతూ వస్తున్నాము. అదుల్లాము గృహలో ఉండి ఆయన చేసినటువంటి ప్రార్థన, ఆయన పాడినటువంటి పాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాము. ఈ దినము అదుల్లాము గుహలో దావీదు అధిపతిగా ఉంటూ ఆదరించాడు. మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 1-2 వచనాలు మనము చూస్తే దావీదు ఆ గుహలో ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, అక్కడికి మినిమం ఒక 400 మంది వచ్చారు ఆ గుహలోకి. దావీదు దగ్గరికి ఎందుకు వచ్చారు వారందరూ కూడా? వచ్చిన వారు ఎవరు? ఆ మాటలు చూస్తే అక్కడ నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకొని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటివారును ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. ఎక్కువ తక్కువ ఇంచుమించుగా 400 మంది వచ్చి ఉండిరి అనే మాట మనం చూస్తున్నాం. అయితే సౌలు రాజుకు భయపడి దావీదు పలు సందర్భాలలో ఈ గుహలో తలదాచుకున్నాడు. సౌలు అంటే వాళ్ళ మామగారే, పిల్లనిచ్చిన ఆయనే. దావీదును చంపాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అల్లుడికి నానాటికి పేరు ప్రఖ్యాతులు పెరుగుతున్నాయని కనుక అతన్ని చంపేయాలని, తన కుమారుడు రాజు అవ్వాలని సౌలుకున్న ఆలోచన. ప్రియ దేవుని బిడలారా, అట్టి సమయాలలో దావీదు మామగారిని తప్పించుకోవటానికి ఈ అదుల్లాము గుహలో దాక్కున్నాడు. అయితే ఈ గుహ ముఖద్వారం చిన్నగా ఉంటుంది, హైటు 7 అడుగులు ఉంటుంది, సన్నని దారి. కానీ లోపల మాత్రం విశ్రాంతి పొందడానికి, భోజనం చేయడానికి సౌకర్యాలు కలిగిన గుహ. సుమారు ఇక్కడ 400 మంది నుండి 600 మంది వరకు తలదాచుకున్నారు. అట్టి సౌకర్యము అక్కడ ఉంది. ఎలాంటి వ్యక్తులు దావీదును ఆశ్రయించారో మీరు గనక అక్కడ చూస్తే, దావీదు యొక్క సహోదరులు అతని యొద్దకు వచ్చారు. ఒకప్పుడు దావీదుని తిట్టిన వాళ్ళే వీళ్ళందరూ. దావీదు గొల్యాతును చంపుదాం అని అన్నప్పుడు దావీదుని తిట్టిపోశారు వీరందరూ కూడా అన్నలు. ఇంకా దావీదు యొక్క ఇంటివారు అంటే ఎస్ఐ కుటుంబ సభ్యులు. ఇంకెవరు ఆయన దగ్గరికి వచ్చారు అంటే ఇబ్బంది కలిగిన వారందరూ దావీదును ఆశ్రయించారు. అంటే వాళ్ళ మామగారి పరిపాలన బాగోలేదు, సౌలు పాలన ఎలా ఉందో ఈ విషయాల ద్వారా మనకు అర్థమవుతుంది. ఇంకెవరు వచ్చారు అదుల్లాము గుహ దగ్గరికి దావీదుని కలుసుకోవడానికి అంటే అప్పులు చేసుకునే వారు కూడా వచ్చారు. మనకు ఆ మాటలు మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 1-2 వచనాలలో మనకి కనబడుతూ ఉన్నాయి. ఇంకెవరు వచ్చారు ఆయన దగ్గరికి అంటే అసమాధానముగా ఉన్నవారు వచ్చారు. అసమాధానము అంటే నెమ్మది లేకుండా ఉన్నవారు వచ్చారు. ప్రియా దేవుని బిడ్డలారా, దావీదు అమ్మా నాన్నలు కూడా అక్కడే ఉన్నారు. 3వ వచనంలో చూస్తే వీళ్ళంతా 400 మంది. ఇలాంటి వారిని ఆదరించే అధిపతి దావీదు. వీరి కన్నీళ్లు తుడిచే నాయకుడు దావీదు. రాజు కాక పూర్వం దావీదు ఆదరణ పరిచర్య కూడా జరిగించాడు. ఆ పరిచర్య నమ్మకంగా యథార్థంగా జరిగించాడు. నిజంగా కొన్నిసార్లు అదుల్లాము గుహ చూస్తే ఈరోజు మన మందిరమే జ్ఞాపకం వస్తుంది. మన మందిరములో చాలామంది సాక్ష్యాలు ఇస్తున్నప్పుడు మా అప్పులు బాధ తప్పిందని అనినప్పుడు, లేదా నేను ఈ స్థలములో శాంతి పొందాను అని అన్నప్పుడు, మా కలిగిన బాధల నుండి విముక్తి కలిగింది అని మరొకరు సాక్ష్యం చెప్పినప్పుడు అదుల్లాము గుహ మన మందిరము అనిపిస్తుంది. కారణం ఏమిటంటే దావీదు అదుల్లాము గుహలో ఉన్నప్పుడు దావీదు దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఎవరో తెలుసా? అప్పులున్న వాళ్ళు, రెండోది శాంతి లేని వాళ్ళు, సమాధానం లేని వారు, భయం కలిగిన వారు అందరూ దావీదు దగ్గరికి వస్తే దావీదు అక్కడ వాళ్ళకి అధిపతిగా ఉంటూ, నాయకుడిగా ఉంటూ, వాళ్ళని ధైర్యపరుస్తూ వారిని బలపరిచాడు. అందుకే అదుల్లాము గుహలో ఇంచుమించు 400 మంది నుండి 600 మంది ఆదరించబడ్డారు, బలపరచబడ్డారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ అదుల్లాము గుహ అనే మన మందిరానికి దేవుడు ఒక కాపర్నిచ్చాడు. కనుక మా మీద గురుతర బాధ్యత అనగా కాపర మీద ఉంది. సంఘ కాపర మీద బాధ్యతలు ఉన్నాయి. మీకోసం ఆదరించడానికి, మిమ్మల్ని బలపరచడానికి, అప్పుల్లో ఎవరైనా ఉన్నట్లయితే లేక సమస్యల్లో ఉన్నట్లయితే మీ కొరకు ప్రార్థన చేయడానికి, ధైర్యం చెప్పడానికి, ఆదరణ పరిచర్య చేయడానికి ఇక్కడ మేమున్నాము. అక్కడ దావీదు ఎలా వారిని ఆదరించాడో దేవుని బట్టి ఇక్కడ మేము మిమ్మల్ని ఆదరించడానికి ఉన్నాం. అందుకే మీరు దేవుని మందిరానికి రావాలి. దేవుడు సేవకుని ద్వారా ఏ మాట చేత మిమ్మల్ని ఆదరిస్తారు, ఏ మాట చేత మిమ్మల్ని బలపరుస్తారు, ఏ మాట ద్వారా మీకు కలిగిన అప్పులు బాధల నుండి దేవుడు మిమ్మలను విముక్తులుగా చేస్తాడు.
ఈ ఉదయకాలం ముందు గమనించమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. దావీదు ఆధ్యాత్మిక విధానం ఎక్కువ మందిని ఆకర్షించింది. 400 మంది 600 మంది అయ్యారు. ఈ అదుల్లాము గుహను ఇప్పుడు గనక చూస్తే కొన్ని శిథిలాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. చరిత్రలో గనక మనం చూస్తే కొన్ని శిథిలాలు మాత్రమే ఉన్నాయి. కానీ దావీదు చేసిన కార్యం మాత్రం జీవగ్రంథములో లెక్కించబడింది. అదుల్లాము గుహ అయితే శిథిలాలే ఉన్నాయి, కానీ ఆ గుహలో ఉండి దావీదు చేసిన పరిచర్య ఉంది చూసారా, ఆ పరిచర్య జీవగ్రంథములో లెక్కించబడి ఉన్నది. కనుక అదుల్లాము ఒక ఆశ్రయపురం, ఒక ఆదరణ క్షేత్రం. దుఃఖముతో వెళ్ళిన వారు సంతోషంతో తిరిగి వచ్చారు. పాపంతో వెళ్ళిన వారు పునీతులుగా అంటే పరిశుద్ధులుగా తిరిగి వెళ్ళారు. కన్నీరుతో వెళ్ళిన వారు కన్నీరు తురవబడి వారి సొంత గృహాలకు వెళ్ళారు. ఎంత అద్భుతం, ఎంత ఆనందం! దావీదు లాంటి అధిపతులను ఇశ్రాయేలులు కలిగి ఉండటం గొప్ప ఆశీర్వాదం. నిజంగా దావీదుకి జోహార్లు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు మరి ఆ శిథిలాలు అనగా అదుల్లా గుహ శిథిలాలు మాత్రం ఉండొచ్చు, కానీ ఆయన చేసిన పరిచర్య ఉందో చూసారా, అది జ్ఞాపకం ఉంది దేవుడి సన్నిధిలో. ఈరోజు మనం మందిరంలో చేస్తున్న పరిచర్య, మనం చేసే కార్యాలు ఒక రోజున జీవగ్రంథంలో లెక్కించబడి ఉంటాయి. కనుక మనము అనేకుల్ని ఆదరించడానికి అదుల్లాము గుహ అనే ఈ రోజున మన మందిరానికి నడిపించడానికి మనమందరము కూడా కలిసికట్టుగా పనిచేయాలి. దేవుని మందిరానికి నడిపించాలి. ఆ స్థలానికి వస్తే ఆదరించబడతారు మీరు రండి, బలపరచబడతారు మీరు రండి అన్నట్లుగా ఒకరిని ఒకరు తీసుకొని రావాలి దేవుని సన్నిధికి. కనుక మనమందరము కూడా దావీదులాగా దేవుని పరిచేద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు స్తోత్రాలు. కొద్ది రోజుల నుంచి అదుల్లాము గుహ, నిజంగా దావీదు గుహలో పాటలు పాడాడు, దావీదు గుహలో ప్రార్థన చేశాడు, దావీదు గుహలో ఆదరణ పరిచర్య జరిగించాడు, అనేకులని ఆదరించాడు. ఈ రోజున మీ సన్నిధిలో నాయన మాకిచ్చిన బాధ్యత అనేకుల్ని ఆదరించేవారుగా, అనేకులు బలపరిచేవారుగా, దుఃఖముతో వచ్చిన వారు సంతోషంగా తిరిగి వెళ్ళేవారుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. అప్పులతో వచ్చిన వారు అప్పుల నుండి విడుదల కలిగేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ రోజున అదుల్లాము గుహ లేదేమో కానీ దావీదు పరిచర్య మాత్రం ఉంది. కనుక ఒక రోజున మేము చేసిన పరిచర్య లెక్కల్లోకి వస్తుంది.
మీ దృష్టిలోకి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈ రోజున ప్రభువా మంచిగా అనేకుల్ని ప్రభువా ఆదరించేవారుగా, బలపరిచేవారుగా, నడిపించేవారుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. నిజంగా ప్రభువా, ఈ ఉదయకాలం ఎవరైతే అదుల్లాము గుహలో అన్నట్లుగా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న వారు నెమ్మది లేకుండా ఉన్నారు, అసమాధానంగా ఉన్నారు, రుణబాధలతో ఉన్నవారు ఉన్నారు, వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు ఉన్నారు, వివాహాలు జరగవలసిన వారు ఉన్నారు. ఈ విషయాలన్నింటిలో నాయన అక్కడ వారికి సమాధానం జవాబిచ్చినట్లుగా ఈరోజు మా స్థలములో ప్రభువా మీరు నాయన వచ్చిన బిడ్డలందరికీ కూడా అట్టి జవాబు, అట్టి ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే బాప్టిజం పొందిన రోజులు జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా అధికంగా దీవించి ఆస్వాదించి మంచి ఆయుష్, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే ఈ దినం ప్రభు రేపటి ఆదివారపు ఆరాధన కొరకు అనేకులు సిద్ధపరచడానికి నాయన, ఒక్కరినైనా కొత్త వారిని తీసుకురావడానికి, ఒక్కరినైనా ప్రభు దేవుని పని చేస్తూ ఒక్క ఆత్మనైనా మీ సన్నిధికి నడిపించే కృపను ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి ఈ దిన కార్యక్రమాలన్నింటిలో కూడా మీ దీవెన, మీ ఆశీర్వాదాలు దయచేసి మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.